హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. మా బుడ్డోళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు.
మా వీళ్ళు అసలు స్కూల్కి వెళ్తున్నట్టుందా లేకుంటే ఫంక్షన్కి వెళ్తున్నట్టుందా?
స్కూల్కి కూడా ఇంత అందంగా ముస్తాబై వెళ్ళాలా?
చక్కగా
సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళొచ్చు కదమ్మా అంటే వీళ్ళు అసలు మన మాట వింటారా?
వీళ్ళిద్దరికి
ఇద్దరికి అద్దం ముందు ఒక గంట సేపు చూసుకోవడమే సరిపోతుంది. నేను అందంగా రెడీ చేస్తానా, అద్దం ముందుకెళ్ళి వంద సార్లు చూసుకుంటారు ఎలా ఉన్నానా ఏంటి అని. ఎలాగైనా ఆడపిల్ల ఆడపిల్లేనండి. ఒక అమ్మాయి అలా నట్టింట్లో అలా నడుస్తూ ఉంటే అసలు ఎంత కలకల్లాడిపోతుంది. మా బొడ్డోళ్ళిద్దరూ అద్దం ముందు తిప్పుకుంటూ ఎలా ఉన్నా వాళ్ళని రెడీ చేసి నేను మురిసిపోతాను వాళ్ళని చూసుకుని.
లు తల్లి
ప్రేమ అంతే కదా, పిల్లలు ఎలా ఉన్నా సరే తల్లికి మాత్రం అందంగానే కనిపిస్తారు.
వీళ్ళిద్దరికి
ఇద్దరికి ఏం సీక్రెట్స్ ఉంటాయో తెలీదు. ఎప్పుడు చూడు ఒకళ్ళ చెవులో ఒకళ్ళు గుసగుసలు ఆడుకుంటానే ఉన్నారు, ఏం మాట్లాడుకుంటారో కూడా తెలియదు.
సరే
సరే వాళ్ళ గొడవ వదిలేయండి. ఈ రోజైతే నేను మీ అందరినీ ఒక ప్లేస్కి అయితే తీసుకువెళ్తున్నాను.
మనం
మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? ఈ temple ని ఎక్కడైనా మీరు చూసినట్టుందా?
రా
రెండు గ్రామాలకి గ్రామ దేవతగా ఉంటున్న నత్తి భవానమ్మ గుడికి అయితే వచ్చాం. మనం అమ్మవారికి రామాయణంలో చాలా పెద్ద చరిత్ర ఉంది.
ఎం
ఈ అమ్మవారు పూలకి పల్లపూరికి గ్రామ దేవత అంట.
ఈ
ఈ అమ్మవారి గుడి రెండు ఊళ్ళకి మధ్యలో ఉంటుంది.
ట ఈ
గుడి చాలా విశాలమైన ప్రదేశంలో చుట్టూ పంట పొలాలతో ఉంటుంది.
ఆ
ఆల్ ఓవర్ ఇండియాలో నత్తి భవానమ్మ temple ఇక్కడ మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు.
ముందుగా
మనం గుడికి రాగానే వినాయకుడు అయితే మనకి దర్శనం ఇస్తారు. ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఈ అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయి. మనం ఈ రోజే రావాలని రూల్ లేదు, ఏ రోజు వచ్చినా సరే అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు.
అచ్చు
అత్యంత శక్తివంతమైన అమ్మవారిగా, భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా భక్తులు నమ్మి ఇక్కడికి అమ్మవారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. ఈ అమ్మవారికి పటికి బెల్లం అలాగే అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం అంట.
ఈ ట
పటికి బెల్లం అరటిపళ్ళు తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించి మన కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు ఖచ్చితంగా తీరుతాయని ఇక్కడ భక్తులైతే చెప్తున్నారు.
ఈ
ఈవిడే శ్రీ శ్రీ నత్తి భవానమ్మ తల్లి.
లి
మేము ఈ భవానమ్మని అలా ఒక్క నిమిషం చూడడం కోసం చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాం.
అం
అంతేకాదు ఇక్కడ ప్రతి అమావాస్యకి అమ్మవారికి రాగి బిందెలతో అభిషేకం చేసి అభిషేకం చేసిన నీళ్లు తీర్థంగా తీసుకుంటే ఆరోగ్య సమస్యలున్నా లేకుంటే ఎలాంటి సమస్యలున్నా తీరిపోతాయని భక్తులు నమ్ముతారు.
అరు
అలాగే ఇక్కడ ఉన్న చింత చెట్టుని కూడా అమ్మవారి స్వరూపంగా భావిస్తారు.
అరు
అమ్మవారు ఇక్కడ వెలిసినప్పుడే ఆ చింత చెట్టు కూడా వచ్చిందంట. అప్పటి నుండి ఆ చింత చెట్టు అలాగే ఉందంట.
ట
స్వయముగా వెలిసిన అసలైన అమ్మవారి విగ్రహం పక్కనున్న పసుపు రంగు విగ్రహం.
అం
అమ్మవారికి గుడి కట్టినప్పుడు ఈ పెద్ద విగ్రహం కూడా చేయించారంట. ఈ గుడిలో చాలా ఆహ్లాదంగా కనిపించే ఇంకో దృశ్యం చూపిస్తాను.
ను
గుడి కింద మార్గంలోకి వెళ్ళేటప్పుడు ఈ చెట్టు కనిపిస్తుంది. ప్రతి ఆదివారం సంతానం లేని వారు పటికి బెల్లం అలాగే అరటిపళ్ళు తీసుకువచ్చి ఈ చెట్టుకి ముడుపు కడితే వాళ్ళకి సంతానం కలుగుతుందంట.
ప్రతి వాళ్ళ ట
సంతానం కలిగిన తర్వాత ఆ బిడ్డను తీసుకొచ్చి మళ్ళీ పటికి బెల్లం అరటిపళ్ళు ఇచ్చి ఉయ్యాల్లో వేస్తారంట. ఇది ఈ గుడికి ఉన్న స్పెషల్.
ట
ఇంకోటి కూడా చూపిస్తాను మీకు.
యకు
ఎక్కడా లేని విధంగా ఈ అమ్మవారు మనకి పెద్ద పెద్ద పాదాలతో దర్శనం అయితే ఇస్తారు.
గరు
గర్భగుడికి కింద అమ్మవారి పాదాలు అయితే ఉంటాయి.
మనం
మనం గుడి లోపలికి వెళ్ళి అమ్మవారి పాదాలు తాకి మరీ స్మరించుకోవచ్చు. ఈ అమ్మవారి పాదాల చుట్టూ మూడు సార్లు తిరిగి మొక్కుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ తీరిపోతాయి అంట.
చు ము ఎవరికైనా
కుదిరితే ఖచ్చితంగా వెళ్ళి ఈ అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి.
అమావాస్య
అమావాస్య రోజు వెళ్ళండి, ఇంకా మంచి ఫలితం అయితే దొరుకుతుంది.
మేమైతే
అయితే అక్కడ నుండి ఇంకో ప్లేస్కి అయితే వచ్చాం.
అది
ఎక్కడికో కాదు, kaikaram గ్రామంలో ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గుడికి అయితే వచ్చాం.
చాం
అలాగే ఈ గుడిని నాగమ్మ తల్లి ఆలయం అని కూడా పిలుస్తారు.
రు
స్వామివారికి కొబ్బరికాయలు అలాగే నాగమ్మ తల్లికి పాలు తీసుకుంటున్నాం. kaikaram లాస్ట్ ఇయర్ షష్ఠికి వచ్చాము.
షష్ఠి
షష్ఠి కావడంతో జనం ఎక్కువగా ఉండడం వల్ల స్వామివారి దర్శనం సరిగ్గా అవ్వలేదు.
స్వామి
స్వామివారిని దర్శించుకోవడానికి షష్ఠికి రావాలంటే మిగతా రోజుల్లో రాకూడదా అనుకున్నాం.
మళ్ళీ
ఇంకోసారి వద్దాం అనుకున్నాం. ఇన్నాళ్ళకు కుదిరింది స్వామివారి దర్శనం చేసుకోవడానికి.
ఇకి
ఇక్కడికి వచ్చేంత వరకు నాకు తెలియలేదు నాగమ్మ తల్లికి ఎంత విశిష్ట ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తుల్ని చూస్తేనే అర్థమైపోతుంది అమ్మవారు ఎంత విశిష్టమైన దేవత.
అని
ఈ గుడి చుట్టూ పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది.
తో ఇ
ఇక్కడే ప్రతి సంవత్సరం షష్ఠి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. పక్కనే పిల్లలు చదువుకున్న స్కూల్ కూడా ఉంటుంది. మేము గుడికి మంగళవారం వెళ్ళాము.
ఉంది
షష్ఠి రోజు నాడే జనం ఎక్కువ మంది ఉంటారు. నార్మల్ డేస్ లో అంతగా జనం ఉండరు అని మేమైతే అనుకుని వచ్చాము.
ఇము
ఇక్కడికి వచ్చాకే తెలిసింది నార్మల్ డేస్ లో కూడా చాలా మంది జనం వందల్లో ఉన్నారు.
ఆలయం
ఆలయం బయట నుండి ఇలా ఉంటుంది. చాలా చిన్న ఆలయం, కాకపోతే చాలా చరిత్ర కలిగిన ఆలయం. ఇక్కడే ఆవు పాలు అభిషేకం చేసి కొబ్బరికాయలు కొట్టుకుని లోపలికి వెళ్ళాలి.
గుడి
వెనకాల భాగంలో పుట్టతో ఇలా నాగమ్మ తల్లి దర్శనం అయితే ఇస్తారు.
వాళ్ళ కోరుకున్న
కోరిక నెరవేరిన తర్వాత ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేస్తారు. మనం గర్భగుడిలోకి వెళ్ళగానే ఇక్కడ స్వామివారు అయితే మనకి దర్శనం ఇస్తారు.
అంట
వెండి పడగలతో స్వామివారి దర్శనం అయితే మనం చేసుకోవచ్చు.
వెండి చు
స్వామివారిని గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
చు
స్వామివారి వెనకాల నాగమ్మ తల్లి పుట్ట అయితే ఉంటుంది. పుట్ట మీద నాగమ్మ తల్లి సర్పం విప్పి పాము రూపంలో మనకి దర్శనం అయితే ఇస్తారు.
ఉంది ఇక్కడ
ఇక్కడ నాగమ్మ తల్లికి మన చేతులతో మనమే పాలాభిషేకం చేసుకోవచ్చు.
ఈ
పుట్ట దానంతటా అదే ఏర్పడిన పుట్ట అంట.
అమ్మ
అమ్మవారే స్వయంగా ఈ పుట్టని ఏర్పాటు చేసుకున్నారు అని ఇక్కడ బ్రాహ్మణులు అయితే చెప్తున్నారు.
ఈ గుడి
గుడి గురించి, ఈ పుట్ట గురించి, ఈ నాగమ్మ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో చెప్తాను. నాగమణి అమ్మవారు ఈ నాగమ్మ పాము రూపంలో కొలువై ఉన్నారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు.
ఇంతకీ
ఈ నాగమణి అమ్మవారు ఎవరంటే kaikaram గ్రామంకి చెందిన శ్రీ అద్దెపల్లె కొండయ్య గారు, శ్రీమతి సోమాయమ్మ ఏకైక కూతురు ఈ నాగమనమ్మ.
కై శ్రీమతి ఈవిడకు
శ్రీ శానం రామ్మూర్తి గారితో ఐదు రోజుల వివాహం జరిగింది.
వివాహమైన
కొన్ని రోజులకి ఈవిడ ఒక పాపకి జన్మనిచ్చింది.
పాప
పాప పుట్టిన వెంటనే ఈవిడ మరణించింది.
అంటే
అంటే మానవ రూపాన్ని వదిలి నాగమ్మగా పునర్జన్మెత్తింది.
ఈ
ఫోటోలో కనిపించే ఆవిడే నాగమనమ్మ. మనకి పుట్టక ఎదురుగానే కనిపిస్తుంది ఈ ఫోటో.
తన తండ్రికి
తన భర్తకి కలలో కనిపించి నేను ఎలా పాముగా పునర్జన్మెత్తాను, నాకు గుడి కట్టించింది అని చెప్పిందంట నాగమనమ్మ. ఆ విధంగా ఈ గుడి అయితే కట్టించారు.
ఆ ఆలయంలో
ఆలయంలో నాగమ్మ తల్లి మాత్రమే ఒంటరిగా ఉండకూడదు కాబట్టి నాగమ్మ తల్లికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తోడుగా కోసం స్వామివారి విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు.
ఉండడం అమ్మవారికి
అమ్మవారికి పళ్ళు, చీర, గాజులు పెట్టి ఇలా ఉయ్యాలు ఊపితే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తులు బాగా నమ్ముతారు.
ఈ
గుడికి కొంచెం దూరంలోనే నాగమనమ్మ సమాధి కూడా ఉంది.
ఈ సమాధికి ఆనుకుని ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు నాగమనమ్మ అమ్మా నాన్నలు తవ్వించారని చెప్తున్నారు.
ఆ
ప్రతిరోజు సర్పం రూపంలో ఉన్న నాగమనమ్మ ఆ చెరువులో స్నానం చేసి సమాధి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి స్వరంగ మార్గం నుండి గుడిలో ఉన్న పుట్టలోకి చేరుకుంటుందంట నాగమనమ్మ.
సి
ఈ సర్పం తరచుగా గ్రామంలో ఉన్న గ్రామస్తులందరికీ కనిపిస్తుందంట.
మా నేను ఇక్కడ సర్పం రూపంలో కొలువై ఉండి భక్తుల బాధలు కోరికలు అన్ని తీరుస్తాను అని చెప్పడంతో నాగమనమ్మ తల్లిదండ్రులు తన భర్త ఇక్కడ గుడిని నిర్మించారు.
ఇక్కడ
నాగమనమ్మ కుర్చీలో కూర్చున్న ఫోటో కూడా మనకు కనిపిస్తుంది. ఈవిడే నాగమనమ్మ తల్లి. ప్రతి మంగళవారం ఈ గుడి భక్తులతో చాలా రద్దీగా ఉంటుంది.
నాగమణి అమ్మవారికి ఉన్న ఆస్తులు కూడా పేదవాళ్ళకి పంచాలని చెప్పారంట. దానిలో భాగంగా ఈ గుడికి ఆనుకుని ఉన్న భూమిని విద్యార్థులు చదువుకోవడం కోసం గవర్నమెంట్ కి స్థలాన్ని అప్పగించారంట. అక్కడే హై స్కూల్ కూడా కట్టారు. ప్రతి మంగళవారం అన్నదానం జరుగుతుంది.
రు
మనం కావాలంటే మనకు తోచినంత అన్నదానానికి ఇవ్వచ్చు.
చు
అలాగే ఇంకొంత భూమిని పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవడం కోసం ఇచ్చారంట. ఇక దర్శనం చేసుకుని బయటికి రాగానే మనకి పులిహారం ప్రసాదంగా అయితే పెడుతున్నారు.
ట ఇ
ఇదేనండి స్వయంభుగా వెలిసిన నాగమనమ్మ తల్లి చరిత్ర.
ర
బయటికి రాగానే మనకి ఇలా గోడ మీద అమ్మవారి చరిత్ర మొత్తం కనిపిస్తుంది.
ద
నాగమనమ్మ గారి గురించి, అలాగే స్థల పురాణం గురించి, అలాగే సమాధి కోట గురించి మొత్తం అన్ని వివరాలు ఇక్కడ మనం ఇక్కడ చదువుకోవచ్చు.
ఇ
ప్రతి మంగళవారం ఇక్కడ భోజనాలు పెడతారు వచ్చిన భక్తులందరికీ.
ద
దర్శనం చేసుకున్న ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ భోజనం చేసే వెళ్తారు.
రు
వండిన భోజనాలు ముందుగా స్వామివారికి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఈ నాగమ్మ తల్లికి పెట్టిన నైవేద్యం సంతానం లేని వాళ్ళకి గుడి వెనక్కి తీసుకువెళ్ళి ఈ నైవేద్యం తినమని ఇస్తారు.
రు అలా
నైవేద్యం తిని సంతానం కలిగిన వారు చాలా మంది ఉన్నారు.
అలా
అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టిన నైవేద్యం భక్తులు తినే భోజనాల్లో కలుపుతారు. అప్పుడు తర్వాత భక్తులకి భోజనాలు వడ్డిస్తారు.
రు
భోజనం లేదు అయిపోయింది అనకుండా ప్రతి ఒక్కరికి ఎంత కావాలంటే అంత కడుపు నిండా పెడతారు భోజనం. మేము వెళ్ళిన రోజునాడు మాత్రం సేరాన్నం, అలాగే బిర్యానీ, అలాగే వెజిటేబుల్స్ కర్రీ, అలాగే కొత్తిమీర పచ్చడి, రైస్, సాంబార్, మజ్జిగ వేశారు.
భోజనం
భోజనం కూడా చాలా రుచిగా ఉంది. ఎలాగైనా అమ్మవారి భోజనం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జనంని చూస్తేనే మీకు అర్థమైపోతుంది అమ్మవారు ఎంత శక్తివంతమైన అమ్మవారు. ప్రతి మంగళవారం గుడి అస్సలు ఖాళీ ఉండదు, చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు.
ఈ గుడి పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు మండలం kaikaram గ్రామంలో ఉంది.
నేను నాగజాతికి సంబంధించిన
అమ్మవార్లని దేవుళ్ళని బాగా పూజిస్తాను.
అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగమల్లేశ్వరమ్మ, నాగమ్మ, అలాగే మానసాదేవి. మానసాదేవి temple కి మేము లాస్ట్ ఇయర్ వెళ్ళాం. ఈసారి కుదిరితే ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళి మీకు వీడియో తీసి ఛానల్లో పెడతా.
ఇలా
ఇలా నాగజాతికి సంబంధించిన దేవుల్ని ఎక్కువగా పూజిస్తూ ఉంటాను.
అది
కూడా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చిన్న ఇన్సిడెంట్ వల్ల నాగమ్మ తల్లికి మొక్కుకోవడం జరిగింది.
అప్పటి నుండి నిత్యం కూడా నాగమ్మను పూజిస్తూ ఉంటాను. అందుకే ప్రతి మంగళవారం మంగళవారం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటాను. భోజనం తిన్ను, అసలు రోజంతా భోజనం చాలా నమ్మకంగా ఇంకా నాగమ్మ తల్లికి అలా ఉండిపోయాం మేము.
చాలా అందుకే
అందుకే ప్రతి మంగళవారం స్థల స్నానం చేసి ఉపవాసం ఉండి అమ్మవారిని అయితే పూజిస్తాను.
అందుకే
అందుకే ఎవరైనా అక్కడ పుట్ట ఉంది, ఇక్కడ పలానా గుడి ఉందని చెప్తే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకుంటాను. ఎందుకంటే ఆ
ఆ నమ్మకం అనేది నా మనసులో అలా ఉండిపోయింది.
ఈ
నాగజాతికి సంబంధించిన అమ్మవారిని దేవుల్ని పూజించడం వల్ల ఈరోజు మేము ఎంత సంతోషంగా ఇక్కడ ఉన్నామని మేమైతే గట్టిగా నమ్ముతాం. ఈ విషయం నాకు మా హస్బెండ్కి తప్ప ఎవరికీ తెలియదు.
ఇము
ఫస్ట్ టైం నేను సోషల్ మీడియాలో చెప్తాను. అక్కడ నుండి వస్తూ వస్తూ వచ్చే దారిలో ముత్యాలమ్మ గుడి దగ్గర అయితే ఆగాం.
అన్న వెము
వెళ్ళేటప్పుడు అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. అందుకే వచ్చేటప్పుడు అయితే ఆగాం.
ము
ముత్యాలమ్మ తల్లి ఆలయం ఇలా రోడ్డు మీదే ఉంటుంది. వాహనాలు ఎప్పుడూ వెళ్తూ వస్తూ ఉంటూనే ఉంటాయి.
అం
అమ్మవారిని ఫొటోస్ వీడియోస్ తీయకూడదని చెప్పారు.
రు
చిన్న వీడియో మాత్రమే తీసుకుని వెంటనే ఫోన్ ఆపేయాలన్నారు. ఈ చిన్న వీడియో మాత్రమే తీసుకున్న లోపల అమ్మవారి గుడి వెనకాల అమ్మవారికి సంబంధించిన చెట్టు ఉంటుంది.
అలా ద
మేము వెళ్ళిన రోజు నాడు వాన, విపరీతమైన వాన.
అప్
అప్పటి వరకు చాలా ఎండలు కాసాయి. ఆ రోజు నుంచే వాన స్టార్ట్ అయింది. వాతావరణం చాలా కూల్గా ఉంది.
ఈ ఈ
ఈవిడే ముత్యాలమ్మ తల్లి. ఇటువైపుగా వాహనాలతో వెళ్లే వాళ్ళు ఖచ్చితంగా ఆగి ఈ అమ్మవారికి దండం పెట్టుకుని అయితే వెళ్తారు. ఈ చెట్టుకి కోరికలు ఉన్న వాళ్ళు ముడుపులు కట్టుకుంటారు. ఇలాగా ఎర్రగుడ్డలో నిమ్మకాయ, పసుపు, కుంకుమ, చిల్లర, గాజులు వేసి ఇలా ముడుపులు అయితే కడతారు.
ఇక్కడ
మొక్కుకున్న వాళ్ళు కోళ్ళని మేకల్ని కోసుకుని భోజనాలు అయితే వండుకుని తింటూ ఉంటారు. నేను లాస్ట్ టైం వచ్చాను. లాస్ట్ టైం వచ్చి ముడుపు కట్టాను. ముడుపు కట్టి ఒక కోడిని అయితే కోసుకుని వెళ్ళాము.
ఇటు
ఇటువైపుగా ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ ఆగి అమ్మవారికి దండం పెట్టుకునే వెళ్తాము.
మేము
మేమే కాదు ఎవరైనా సరే అలా దండం పెట్టుకునే వెళ్తారు. తర్వాత మనకి ఇటువైపుగా పెద్ద గుడి అయితే కట్టారు అమ్మవారి కోసం.
కానీ
అమ్మవారు ఆ చిన్న గుడిలోనే ఉంటాను అనడంతో ఇంకా ఈ పెద్ద గుడి అయితే ఇలాగే ఉంచారు.
అం
అమ్మవారి గుడి కట్టినప్పుడు చేయించిన విగ్రహం ఇది ముత్యాలమ్మ తల్లి.
లి
తర్వాత ఇంటికైతే వచ్చేసాం. మా ఇంటికి కాదు, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఇంటికి
రాగానే ఫస్ట్ ఫస్ట్ నేను చేసిన పని గ్లాస్లో పాలు కలుపుకుని తెచ్చుకుని తాగుతున్నాను.
నా
ఎందుకంటే ప్రతిరోజు ఆ గ్లాస్ పాలతోటే నా డే స్టార్ట్ అవుతుంది. ఒక గ్లాస్ పాలతోటే నా డే ఎండ్ అవుతుంది. అంత పిచ్చి అనమాట, అంత ఇష్టం. మార్నింగ్ హడావుడిగా ఉండి పాలు కాచుకుని తాగడానికి టైం లేదు. అందుకే ఇంటికి రాగానే ముందు గ్యాస్ మీద పాలు పెట్టుకుని గడగడా తాగేసాను.
అందు తను
తర్వాత ఒక పక్క వాన పడుతుంది, మరో పక్క అలసిపోయి మొత్తం తిరిగి తిరిగి వచ్చాం. బుజ్జి పొట్టకి ఆకలేస్తుంది.
కదా
ఇంకేముంది, మైదాపిండి పకోడీ అయితే వేసేస్తుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎవరైనా ఏమన్నా చేస్తే నాకు నచ్చదని.
నేను
మైదాపిండి పకోడీ కూడా నేనే వేసుకుంటున్నాను. మా అమ్మ వేస్తాను అంది, లేదు నువ్వు సరిగ్గా వెయ్యు నేనే వేసుకుంటాను అనని నేనే వేసుకుంటున్నాను అనమాట పిండి కలిపి. నిజం చెప్పాలంటే మైదాపిండి పకోడీ ఒకటే మాకు సరిపోలేదు, అందుకే మళ్ళీ మిల్ మేకర్ పకోడీ కూడా వేసుకున్నాను.
ని
నిజం చెప్పాలంటే అదే మా ఇంట్లో అయితే రూపాయి అర్ధ రూపాయి కూడా దాస్తాను.
నిజం
అదే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా ఇష్టం, ఇంకా విచ్చలవిడి ఏం కావాలంటే అవి చేసుకుని తింటాం. మా అమ్మ మా డాడీ కూడా మీకు ఏం కావాలంటే అవి తెస్తాం, శుభ్రంగా వండుకుని తినేయండి అంటారు. మా ఇంట్లో అయితే ఇలా రెండు మూడు రకాలు చేయను, ఏదో ఒక రకమే చేసి అలా సర్దుకుంటాను. కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ అసలు కాంప్రమైజ్ అయ్యే అవకాశమే లేదు. నో సాటిస్ఫాక్షన్ అనమాట. ఏ కావాలంటే అవి వండుకుని తినేయడమే. అందుకే మిల్ మేకర్ పకోడీ అండ్ పకోడీ పకోడీ కూడా వేస్తున్నాం. మైదా పిండి పకోడీ, శనగపిండితో కాదు మైదా పిండి.
అలా
అలా వాన పడింది పడినట్టే ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, నోటికి వేడివేడిగా కారం కారంగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుందా?
మనుషులు అన్న వాళ్ళందరికీ అలాగే అనిపిస్తుందిలేండి.
మీకు
ఇంతకీ తెలుసా మైదా పిండితో కూడా పకోడీ వేస్తారని? తెలీదా? శనగపిండితో వేస్తారని మాత్రమే తెలుసా? తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం చేసి చూపిస్తా ఎలా వేసుకోవాలి.
తర్వాత
తర్వాత మిల్ మేకర్ పకోడీ కోసం మా చెల్లి అయితే మిల్ మేకర్లు అయితే వేడి నీటిలో వేసి ఉడకబెట్టింది.
నేను
ఫుల్ రెసిపీ ఏం చూపించట్లేదు, మీకు కావాలంటే నేను తర్వాత చేసి చూపిస్తా. ఇప్పుడు ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. మిల్ మేకర్లు బాగా వేడిగా ఉన్నాయి, పిండి కలుపుతానికి తన చెయ్యి మొత్తం కాలిపోతుంది అనమాట.
నేను
మీకు వీడియోలో కనిపిస్తుందా చూడండి ఎలా పొగలు వచ్చేస్తున్నాయో.
నేను
ఎక్కడికి వెళ్ళినా మా పొట్టిదాన్ని కూడా కూడా తీసుకెళ్ళిపోతాను. అదేనండి మా చెల్లిని మా చెల్లిని కూడా కంపల్సరీ తోకలాగా కూడా తీసుకెళ్తాను. అది ఎక్కడికి వెళ్ళినా నన్ను తోకలాగా తీసుకెళ్తుంది అనమాట కూడా.
అను
అక్క చెల్లెళ్ళు ఇద్దరం అంత క్లోజ్గా ఉంటాం, ప్రతి సీక్రెట్ షేర్ చేసుకుంటాం. నేను మైదా పిండి పకోడీ వేసా, మా చెల్లి మిల్ మేకర్ పకోడీ వేస్తుంది.
నేను
మైదా పిండి పకోడీ వేయడం అయిపోయాక అప్పుడు మిల్ మేకర్ పకోడీ అయితే వేస్తుంది.
మేము ఇంట్లో ఇవన్నీ చేస్తున్నట్టు మా హస్బెండ్కి తెలియదు, మేము చెప్పలేదు కూడాను.
సరే వాతావరణం చల్లగా ఉంది కదా అని తను బయటికి వెళ్ళి మాకు చెప్పకుండా సమోసా అలాగే పచ్చిమిర్చి బజ్జీ పట్టుకొచ్చేసారు.
తను
మాకు ముందు చెప్పలేదు, చెప్పుంటే తేవద్దని చెప్తాం. తర్వాత ఇవన్నీ కలిపి మొత్తం ప్లేట్లో పెట్టుకుని చక్కగా కూర్చుని ఇంకా పొట్ట పగిలేలాగా తినేసాం.
అదేంటో కానీ
మనం ఇంట్లో ఎన్ని వండుకున్నా సరే బయట నుంచి తెచ్చుకున్న వాటి టేస్టే వేరు, అవి చాలా టేస్టీగా ఉంటాయి, ఎందుకో తెలీదు.
అంతేలేండి, మనం ఇంట్లో శుభ్రంగా హైజీనిక్గా వండుకుంటే ఎక్కడ నచ్చుతుంది,
అలా బయట ఎలా పడితే అలా వండిన ఫుడ్డే మనకు నచ్చుతుంది.
ఆయిల్
సరిగ్గా యూస్ చేయరు, హ్యాండ్స్ సరిగ్గా వాష్ చేసుకోరు, ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుంటే తినలేములేండి. ఇంకా ఉన్నది మట్టికి తినేయడమే మనం.
చూసారు కదా మా డే అయితే ఇలా గడిచింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you.